హాయ్ అండి, welcome to my channel. మేము మా ఇంట్లో మా పిల్లలతో కలిసి చాలా సంతోషంగా వినాయక చవితిని ఎలా జరుపుకున్నాము. మాది కొంచెం పద్ధతి వెరైటీగా ఉంటుంది, అలాగే సింపుల్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వినాయక చవితి అంటే మా ఆయననే పూజ చేస్తారండి. మా హస్బెండే మొత్తం అన్నీ వినాయకుడిని పెట్టడము, పూలు, ఆకులు అన్నీ ఆయననే తెస్తాడు, అన్నీ ఆయనే చేస్తాడు. ఇక పూజా మందిరంలో పూజ చేసేసాము. ఇంకా నేను ప్రసాదాలు చేసే పనిలో అయితే ఉన్నాను. ఇంకా పులిహోర చేశాను. మార్నింగ్ ఫైవ్కి లేస్తే ఇంకా హాలిడే కాబట్టి ఇంకా నెమ్మదిగా చేశాము. ఇక పొటాటో ఫ్రై చేశాను. ఇంకా వినాయకునికి ప్రసాదం వచ్చి శనగలు, అలాగే బెల్లం పాయసం చేశాను. ఇక బజ్జీ చేశాను. ఇంకా దోసకాయ పెట్టాలి వినాయకునికి. ఏది పె మామూలుగా కొబ్బరికాయతో పాటు వినాయక చవితి రోజు దోసకాయ కూడా పెడితే మంచిదని. ఇంకొక చట్నీ చూపించాను కదండి, అది వచ్చి తుమ్మకూర చట్నీ. దాని గురించి నేను తర్వాత చెప్తాను. ఇక ఇవి చేశాను, ఉండ్రాలు, మోదకాలు. ఆవిరికి కొంచెం మెత్తగా అవి చినిగిపోయాయి. దాని మీద ఒక ఆకు పెట్టాను కదండి, ఇదే తుమ్మకూర. ఇది వినాయక చవితి రోజు కంపల్సరీ మా ఇంట్లో చేస్తారు, వినాయకునికి పెడతారు. ఈ ఆకు అంటే చాలా ఇష్టం అంట. దీని గురించి హిస్టరీ అడిగితే మా హస్బెండ్ మా పెద్దవాళ్ళు పెడతారు, మంచిది అని మాత్రమే తెలుసు అని అన్నాడు. సో మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఇక పీట వేసేసి నేను వచ్చి కలశం పెట్టాలి, అవన్నీ వాళ్ళ సైడ్ లేదంట, ఇంకా వాళ్ళ పద్ధతిలో చేస్తున్నారు, మా అత్తగారి పద్ధతిలో చేస్తున్నారు. ఇంకా ఆకులన్నీ తెచ్చారు, ఉసిరి ఆకు, అలాగే మారేడు ఆకు, చాలా ఆకులు అయితే తెచ్చారండి. ఫుల్ వర్షం అంటే వర్షం పడుతుంది. వెళ్ళి మామిడాకు ఇవన్నీ తీసుకొచ్చి ఇంకా కంకణాలు అయితే కడుతున్నాడు. కంపల్సరీ ఉత్తరేణి ఆకుతో కంకణాలు అనేవి కట్టాలంట. చేయి చూపిస్తున్నారు చూడండి, ఆ ఆకు రసం పిండితే అది దెబ్బకు మాడిపోతుందంట, ఎక్కడన్నా దెబ్బ తగిలితే. అది చెప్తున్నాడు నేను అడిగితే. సో ఇక ఏం ఆకు అని అడిగాను, ఇది అదే చెప్తున్నా. దాంతోనే కంకణాలు అనేవి ఫస్ట్ వినాయకునికి కట్టి తర్వాత పిల్లలకు, నాకు, మా హస్బెండ్కు కట్టారు. ఇక తను ఆకులన్నీ సెట్ చేస్తున్నాడు. ఇంకా వినాయకునికి అటు సైడ్ ఇటు సైడ్ అరటి ఆకులు అవన్నీ తీసుకురాలేదండి, మొత్తము న్యాచురల్గా గన్నేరు పువ్వు ఇవన్నీ పెట్టాడు. వినాయకుడిని కూడా కూర్చోపెట్టడము ఒక ఆకులో కూర్చోపెట్టారు కదండి, ఆ ఆకు ట్వంటీ వన్ ఆకులు పెట్టి స్వయంగా మా హస్బెండే ఇస్తరాకులాగా అల్లాడు. ఆ ఆకు పేరు వచ్చి పాలకుర్చి ఆకు. అది మెత్తగా వెల్వైట్గా ఉంటుంది, ఆకు చాలా మెత్తగా ఉంటుందండి. అది ఇట్లా గిచ్చితే పాలు కూడా వస్తాయి. దాని మీద పసుపు కుంకుమ వేసి వినాయకుడిని కూర్చోపెడతాడు. అలానే చేస్తారంట.
ఇంకా దీపం కూడా పెద్దవి మట్టి ప్రమిదలు తీసుకొచ్చి దాంట్లోనే దీపం పెట్టాడు, తమలపాకులు పెట్టేసి. నేనైతే అన్నీ ప్రమిదలు అవన్నీ తయారు చేశాను, అవేమీ వద్దన్నాడు. సో ఇక వాళ్ళ ఫస్ట్ సారి అంటే ఇది సెకండ్ టైం చేస్తున్నాము మేము. ఇంతకుముందు మాకు మా మామయ్య నెక్స్ట్ లాస్ట్ ఇయర్ చనిపోవడం వల్ల మేము ఏవి చేసుకోలేదు. సో ఇది సెకండ్ టైం చేస్తున్నాము. చాలా ఓపిక అంటే చాలా అంటే చాలా ఓపిక అండి మా హస్బెండ్కి. ఇక అన్నీ నెమ్మదిగా పెట్టి చేస్తున్నాడు. ఒక చిన్న తోటలో వినాయకుడిని కూర్చోబెట్టినట్టు అనిపించింది నాకు. ఇంకా ఆకులన్నీ చాలా ఆకులు ఉన్నాయి, అవన్నీ పెడుతున్నాడు. ఇక మా పిల్లలు మా కాలనీలో కూడా వినాయకుడు పెట్టాడు. ఫుల్ వర్షం అంటే వర్షం ఉంది, వాళ్ళకేమో జ్వరాలు, కోల్డ్, కాఫ్, బయటికి వెళ్తామని వాళ్ళు ఒకటే సతాయిస్తున్నారు. నాకు కూడా ఫుల్ కోల్డ్ కాఫ్ అండి, జ్వరం కూడా వచ్చింది. ఇంకా ట్యాబ్లెట్ వేసుకొని ఇంకా వినాయకుని పండగ కోసం ఇంకా ప్రసాదాలన్నీ తయారు చేశాను. మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. ఇక బయటంతా క్లీన్ చేసుకొని, ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇక వినాయకునికి ఇష్టమైన ఉండ్రాలు, మోదకాలు, అలాగే కుడుములు ఇవన్నీ చేశాము. అలాగే పులిహోర, శనగలు, సింపుల్ ప్రసాదాలే అయినా ఇంకా ఒక పక్క పిల్లల్ని చూసుకుంటూ, ఒక పక్క మళ్ళీ ప్రసాదాలు చేసుకుంటూ, ఇంట్లో పనంతా చేస్తూ, ఇంకా మా హస్బెండ్ వినాయకుని దగ్గరే అన్నీ ఆయన సెట్ చేసుకోవడము, ఏమేమి కావాలి అవన్నీ పెట్టుకుంటున్నాడు. ఇంకా నేను ఆయన పూజ చేసే సాయంకాలం ఇంకా చవితి కూడా ఎక్కువ లేదు, ఎక్కువసేపు లేదు అని అన్నారు. వన్ ఫిఫ్టీ మధ్యాహ్నం వన్ ఫిఫ్టీ ఫోర్ వరకేమో ఉందని చెప్పారు. ఇక ఫాస్ట్గా చేసేస్తున్నాము. ఆ లోపల పూజ అనేది అయితే అయిపోయిందండి. ఇక ఇది వచ్చి దీనికి ముళ్ళులు ఉన్నాయి, ఇది మారేడు దళము ఆకు. ఇక జాగ్రత్తగా పెడుతున్నాడు, అవి కూడా తీసుకొచ్చాడు. విలేజెస్లో అయితే ఈ ఆకులన్నీ చాలా ఈజీగా దొరుకుతాయి. ఇక మా వెంచర్లో కూడా మేము ఉండే కాలనీలో ఫుల్ గ్రీనరీ అండి. ఇవన్నీ మేము ఉండే కాలనీలో దొరికినాయి. ఎక్కడ బయటికి కూడా పోవాల్సిన అవసరం అయితే తప్పింది, ఇంకా కొనడం కూడా తప్పింది. వినాయకుడికి ఫ్రీగా ఏ ఆకైనా సరే దొరికిన ఆకులతోనే ఒక ఆకు దొరికినా సరే కొనుక్కొచ్చి పెట్టద్దు అని అన్నాడు మా హస్బెండ్ అయితే. ఏ ఆకైనా సరే ఒక ఆకు దొరకని అది మన ఇంటి దగ్గర ఉన్న దగ్గరలో ఉన్న ఆకు తెచ్చి పెట్టినా చాలు అనేసి చెప్పాడు. ఇక పిల్లల బుక్స్ కూడా పెడుతున్నాడు బొట్టు పెట్టి. ఇంకా మా పిల్లలు వచ్చి నా బుక్ పెట్టు, నా బుక్ పెట్టు అని కొట్లాట. ఏదో ఒక బుక్కు ఒక బుక్కు చాలు అని ఒక పెన్సిల్కి ఇంకా కంకణం కట్టాడు. పెన్సిల్కి కూడా కంకణం కట్టాడండి. ఇంకా పసుపుతో వినాయకుడిని తయారు చేస్తున్నాడు.
మా అమ్మ వాళ్ళ సైడ్ ఎలా చేస్తారంటే ఇవన్నీ చేయరు. మామూలుగా పాలవెల్లి కూడా లేదు, మన ఇష్టము, కడితే కట్టుకోవచ్చు. మా హస్బెండ్ ఎలా అంటే వాళ్ళ పెద్దవాళ్ళు ఏది పాటించారో అదే పాటిస్తున్నాడు. ఇంకా కొంతమంది మధ్యలో పాలవెల్లి అనేసి ఇంకా తర్వాత కలశము అవన్నీ ఉంటేనే పెట్టుకోవాలి అని అంటారు కదండి. సో నేను ఇంకా కలశం అవన్నీ ఏర్పాటు చేశాను, అవన్నీ లేవు అని చెప్పాడు. ఇంకా సింపుల్గా న్యాచురల్గా అయితే చాలా హ్యాపీగా అయితే చేసుకున్నామండి. వినాయకునికి ప్రకృతి అంటే చాలా ఇష్టం అంట. సో అంతా ప్రకృతిలో ఉన్నట్టు అయితే నాకు అనిపించింది ఆయనని. ఇక వినాయక పూజలో కొబ్బరికాయతో పాటు వినాయక చవితి రోజు మాత్రం దోసకాయ కూడా కంపల్సరీగా పెట్టాలంట. సో నాకు ఇది అయితే నేను కొత్తగా తెలుసుకున్నానండి. సో అందుకే ఈసారి దోసకాయ కూడా పెట్టాము. ఎవరన్నా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో చెప్పాను. ఇక పిల్లలు ఉన్న దగ్గర ఎంత తొందరగా లేసినా కూడా సరే లేట్ అవుతూ ఉంటుంది. వాళ్ళకు స్నానాలు చేపించి వాళ్ళకు ఏదో ఒకటి ఇదొకటి అడుగుతుంటారు, కొట్లాడుతుంటారు. అబ్బా వాళ్ళదైతే చాలా అంటే చాలా హెడేక్ అనిపించింది నాకు. బాలే నాకు అప్పుడే బాలేక, ఇక పిల్లలంటే అలాగే ఉంటారు కదా, సో ఇంకా తప్పదు. వాళ్ళు చిన్నగా ఉన్నంత వరకే, పెద్దగా అయ్యాక చాలా హెల్ప్ఫుల్ అవుతారు. ఇక అప్పుడు ఎలాగోలాగా భరించాలి ఓపికతోన. ఇక పసుపుతో వినాయకుడిని తయారు చేసి పసుపు వినాయకుడిని అయితే మనము తల మీద బొట్టు పెట్టాలంట అండి. మామూలుగా గౌరీదేవిని అయితే ముందర బొట్టు పెట్టాలి అని తెలుసుకున్నాను నేను, చాగంటి గారు చెప్పారు. సో తెలుసుకున్నాను, నాకు ఇది కూడా తెలీదు. ఈ విషయం కూడా ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే, వినాయకుడు అయితే గణపతి అయితే అది గణపతి అంట తల మీద బొట్టు పెడితే. మనము మామూలుగా పసుపు ముద్దకు ముందర బొట్టు పెడితే మాత్రము అది పార్వతీదేవి గౌరీదేవి అని అంట అండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే బొట్టు మాత్రమే గణపతికి అయితే తల మీదే పెట్టాలి. ఏదైనా సరే అండి, ఏ పూజ చేసుకున్నా హంగు ఆర్భాటాలు లేకుండా ప్రశాంతంగా ఇంట్లో వాళ్ళతో కలిసి చేసుకుంటే అది ఎంతో మనసుకు సంతృప్తినిస్తుంది. ఇక ప్రసాదాలన్నీ పెట్టేశాము, ధూపం ఇస్తున్నాడు, దీపం వెలిగించాము. ఇక పిల్లల్ని కూర్చోపెట్టి ఇక మా ఆయన వాళ్ళ సైడు ఒక పాట అనేది పాడతారంట అండి పెద్దవాళ్ళంతా. ఆ పాట అయితే చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా వినండి.
వెంకయ్య ఏమిర తాత?
దూది మడుగులు దుప్పటి రేకులు,
దూది మడుగులు దుప్పటి రేకులు, వాగు నీళ్ళు వనం పత్రి,
వాగు నీళ్ళు వనం పత్రి, తెల్లని గుళ్ళో నల్లని వెంకయ్య,
తెల్లని గుళ్ళో నల్లని వెంకయ్య,
నాలుగు నమస్కారం.
నాలుగు చేతుల నమస్కారం.
సో ఈ పాట ఐదు సార్లు మూడు సార్లు పాడాలంట. ఈ పాట పాడి ఇంకా గుంజీలు తీసి తప్పుంటే క్షమించు గణపయ్య అని ఇంకా మొక్కుకున్నామండి. ఈ విధంగా అయితే చేసుకున్నాము. పూ పూజ అయిపోయాక కొద్దిసేపు మేము బయటికి వెళ్ళేసి ఇక తినేసాము. తిన్నాక ఇంకా ఈవినింగ్ గణేషుని చూడ్డానికి వెళ్ళామండి. ఈ గణేశుడు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాడు. కళ్ళను మెల్లగా ఓపెన్ చేస్తూ అలాగే క్లోజ్ చేస్తూ నిజంగా వినాయకుడే అన్నట్టయితే ఉన్నాడు. దగ్గరికి వెళ్ళి చూసాము. చాలా అంటే చాలా పెద్దగా పెట్టాడు. ఫుల్ క్రౌడ్ అండి. ఇక వినాయక చవితి రోజు పూజ అంతా అయిపోయాక సాయంత్రం పూట్ల ఐదుగురు కానీ ఏడు మంది వినాయకుల్ని కానీ చూసి వస్తే మంచిది అని అంటారు. సో ఇక మేము వినాయకుల్ని చూడడానికి వెళ్ళాము. ఫుల్ అంటే ఆ వర్షం తగ్గింది కదా, ఇక జనాలందరూ బయటకు వచ్చేసారు. ఎక్కడ చూడు ఒక పది అడుగుల దూరంలో ఒక మండపం వినాయకుంది. అలా ఒక చోటనే ఒక నాలుగైదు వినాయకులు అయితే ఉన్నారండి కొంచెం దూరంలోనే. సో అన్ని వినాయకులను అయితే పెట్టారు. ఈసారి అయితే తొమ్మిది రోజులకే తీయాలి, ఎందుకంటే చంద్రగ్రహణం ఉంది అని అంటున్నారు కదా. వినాయకుల్ని ఎక్కువ రోజులు పెట్టుకోకూడదు. మేమైతే ఒకరోజు పెట్టుకుని నిమజ్జనం అయితే చేసామండి. నేను ఐదు రోజులు పెట్టమన్నాను. ఇంట్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, బయటికి వెళ్తాం, అక్కడ ఇక్కడ వెళ్తాం, అవి ముట్టుకుంటామని మా హస్బెండ్ ఒక రోజులోనే నిమజ్జనం పె చే పెట్టుకొని నిమజ్జనం చేసి వచ్చారు. మరి మీరు ఎన్ని రోజులు పెట్టుకుంటారు? ఒక రోజా, మూడు రోజుల, ఐదు రోజుల? కింద కమెంట్ సెక్షన్లో తెలపండి. మీరు ఎలా జరుపుకున్నారో ఈ వినాయక చవితిని కూడా కమెంట్ సెక్షన్లో తెలపండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thanks for watching.